ప్రస్తుతం సినిమాలు థియేటర్లో పెద్దగా ఆడటం లేదు. భారీ బడ్జెట్ సినిమాలకు సైతం బాక్సాఫీస్ వద్ద అభిమానుల నుంచి ఆదరణ కరువవుతుంది. కానీ సినిమా హిట్ అయిందంటే చాలు కాసుల వర్షం కురిపిస్తున్నాయి. మరోవైపు ఓటీటీల ప్రభావంతో ఎంత హిట్ సినిమా అయినా నెల రోజుల్లోపే స్ట్రీమింగ్కు వస్తుండటంతో థియేటర్లకు వెళ్లే వారి సంఖ్య క్రమంగా తగ్గిపోతోంది. కలెక్షన్ల పరంగా ఓకే అనుకున్నప్పటికీ కొన్ని సినిమాలు తొందరగానే థియేటర్ల నుంచి కనుమరుగవుతున్నాయి. కానీ వెయ్యి కోట్లకు పైగా వసూళ్లు సాధించిన బాహుబలి, త్రిబుల్ ఆర్, KGF లాంటి భారీ బడ్జెట్ చిత్రాలు సైతం ఒక్క విషయంలో మాత్రం ఇప్పటికీ ఓ రికార్డుని అధిగమించలేకపోయాయి. నాలుగు దశాబ్దాల క్రితం నమోదైన ఆ రికార్డ్ ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా ఉంది. ఇంతగా ఆ వివరాలేంటో చూసేద్దాం. అప్పట్లోనే అంటే నాలుగు దశాబ్దాల క్రితం విడుదలైన ఈ చిత్రం థియేటర్లో అత్యధికంగా వీక్షించిన భారతీయ చిత్రంగా నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఇరవై ఐదు కోట్ల టికెట్లు అమ్ముడైన సినిమాగా సరికొత్త రికార్డు నెలకొల్పింది. ఇప్పటి వరకు ఇదే అత్యధిక టికెట్లు అమ్ముడుపోయిన movie గా చరిత్రలో నిలిచిపోయింది. అదే amitabh bachchan, ధర్మేంద్ర, హేమమాలిని నటించిన sholay movie. రమేష్ సిప్పి డైరెక్షన్ లో నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో వచ్చిన ఈ సినిమా క్రేజీ రికార్డును సొంతం చేసుకుంది. ఇండియన్ సినిమా చరిత్రలోనే అత్యధిక టికెట్లు విక్రయించిన సినిమాగా రికార్డులోకి ఎక్కింది. sholay చిత్రాన్ని మిగతా ఇండియన్ సినిమాల కంటే ఎక్కువ మంది థియేటర్లోనే వీక్షించారు. బాక్సాఫీస్ వద్ద అందిన సమాచారం ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఎనభై మధ్య కాలంలో కేవలం భారతదేశంలోనే రికార్డు స్థాయిలో పద్దెనిమిది కోట్ల టికెట్లను విక్రయించారు. అంతేకాకుండా ఈ సినిమా అరవై థియేటర్లో స్వర్ణోత్సవాలు కూడా జరుపుకుంది. బొంబాయి మినర్వా థియేటర్లో ఏకంగా ఐదేళ్ల పాటు ప్రదర్శించారు. ఈ movie ఓవర్సీస్లో దాదాపు రెండు కోట్ల టికెట్లు అమ్ముడయ్యాయి. అప్పట్లోనే ఈ చిత్రం సోవియట్ రష్యాలో విడుదల కాగా నాలుగున్నర కోట్ల మంది ఆదరించారు. ఇండియాతో పాటు ఓవర్సీస్లో కలిపితే మొత్తం ఈ చిత్రం ఇరవై ఐదు కోట్ల టికెట్లు అమ్ముడయ్యాయి. అయితే థియేట్రికల్ రన్ ముగిసేసరికి ఈ movie ప్రపంచవ్యాప్తంగా ముప్పై కోట్ల వసూళ్లు సాధించింది. మొఘలాజా, మదర్ ఇండియా రికార్డులను కూడా అధిగమించింది. మొదట ఈ చిత్రానికి హిట్ టాక్ రాలేదట. మొదటి రెండు వారాలు ఫ్లాప్ movie గానే ముద్ర వేశారు. కానీ చివరికి అన్నింటినీ అధిగమించి సరికొత్త రికార్డును సృష్టించింది. బాహుబలి, దంగల్, త్రిబుల్ ఆర్, KGF సినిమాలు సైతం ఈ sholay సినిమాను దాటలేకపోయాయి. బాక్సాఫీస్ వద్ద వెయ్యి కోట్ల కలెక్షన్లు వచ్చినప్పటికీ టికెట్ అమ్మకం విషయంలో మాత్రం అధిగమించలేకపోయాయి. బాహుబలి టూ ప్రపంచవ్యాప్తంగా పదిహేను నుంచి ఇరవై కోట్ల మంది చూడగా త్రిబుల్ ఆర్, KGF చిత్రాలను పది కోట్ల మంది మాత్రమే థియేటర్లకు వచ్చి చూశారు. అత్యధిక వసూళ్లు రాబట్టిన చిత్రం దంగల్ కూడా పది కోట్ల మంది మాత్రమే థియేటర్లో చూశారు. ఈ రోజుల్లో చాలా సినిమాలు కోటి టికెట్ల అమ్మకాలు కూడా దాటలేకపోతున్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel.